భగవద్గీత మొదటి అధ్యాయాన్ని పారాయణం చేస్తే కలిగే ఫలితం ఏమిటో తెలుసా? భగవద్గీత, గీత, గి అంటే త్యాగం, త అంటే తత్వజ్ఞానం. ఈ విధంగా త్యాగాన్ని, తత్వజ్ఞానాన్ని బోధించేదే గీత. గీత మహిమ అపారం. గీత శ్లోకాలు పారాయణ వలన ఎన్నో సత్ఫలితాలు చేకూరుతాయి. 18 అధ్యాయాలు ఉన్న భగవద్గీత పారాయణ ఫలితాలు గురించి తెలుసుకుని ఆ ఫలాలను శ్రీకృష్ణునికి సమర్పించాలి. ఎందుకంటే భావశుద్ధే హరిసాయుజ్య సిద్ధి అనేదే ఆర్యోక్తి. గీత యొక్క అఖండ శక్తి గురించి లక్ష్మీదేవికి శ్రీ మహావిష్ణువు బోధించగా దానినే మరలా మహేశ్వరుడు పార్వతీదేవికి వివరించాడు. గీతలోని ఒక్కొక్క అధ్యాయాన్ని పారాయణం చేసినందువల్ల కలిగే అమోఘ ఫలితం కథారూపంగా పద్మపురాణంలో చక్కగా వివరించబడి ఉంది. పద్మపురాంతర్గతమైన గీతాధ్యాయ మహత్యం తెలుసుకుంటే, పూర్వ శర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు దురాచారపరుడై విషయలోలుడై జీవితాన్ని భ్రష్టు పట్టించుకొని అనేక యాతనలు పడి మరణించాడు. మరుజన్మలో ఎద్దుగా పుట్టాడు. మోయలేని భారాన్ని మోసి మోసి ఒక పర్వత ప్రాంతంలో భారాన్ని మోయలేక క్రింద పడి ప్రాణం విడిచాడు. ఆ దారిన పోతున్న పుణ్యాత్ములు కొందరు, అయ్యో పాపం, ఈ వృషభం భారాధిక్యంతో పడి మరణించింది, దీనికి సద్గతి కలిగించడానికి తలా కొంచెం మనం పుణ్యం దారపోయాలి అని అనుకొని అందరి పుణ్యంలో కొంత కొంత దారబోసారు. ఆ బాటసారులలో ఒక వారవనిత కూడా ఉంది. నేనేమి పుణ్యం చేయలేదే, నేనేం చేయగలను అని విచారించింది. అయినప్పటికీ ఈ విధంగా ఆలోచించింది. నేనే గనుక ఏ కొంచెమైనా ఎప్పుడైనా ఏ పుణ్యమైనా చేసి ఉంటే దానిని ఈ వృషభానికి సమర్పిస్తున్నాను అని మనసారా దారపోసింది ఆ వారవనిత. ఆ వారవనిత అర్పించిన పుణ్యఫలంతో ఆ వృషభం మళ్ళీ పునర్జన్మ జ్ఞానమున్న బ్రాహ్మణుడిగా జన్మను పొందింది. తనకు ఉత్తమ గతి కల్పించడానికి తన పూర్వజన్మ సుకృతాన్ని దారబోసిన వారవనిత గృహానికి వెళ్ళాడు. నీవు నాకు దారబోసిన సుకృతం ఏమిటి అని అడిగాడు. ఆమె ఒక చిలుకను చూపి ఆ చిలుక పలుకులతోనే తన చిత్తం పునీతమైందని చెప్పింది. ఆ ఇరువురు ఆ చిలుక వద్దకు వెళ్ళి, నీకీ సుకృతం ఎలా లభించింది అని అడిగారు. అప్పుడు ఆ చిలుక పూర్వజన్మలో తానొక గొప్ప పండితుడునని గర్వంతో దురదూషణాది గురుదూషణాది పాపాలు అనేకం చేశానని, కొంతకాలానికి మరణించి చిలుకగా పుట్టి అరణ్యంలో అతి దీనంగా కాలం గడుపుతూ ఉండేదానిని అని చెప్పింది. అలా ఉండగా ఒక మునివరేణ్యుడు నన్ను తన ఆశ్రమానికి తీసుకుని వెళ్ళి పోషించసాగాడు. ఆ ఆశ్రమంలోని శిష్యులకు ఆ మునివరేణ్యుడు భగవద్గీత ప్రథమ అధ్యాయాన్ని నిరంతరం బోధిస్తూ ఉండేవాడు. దాన్ని విని విని క్రమంగా నేను ఉచ్చరించడం నేర్చుకున్నాను. సదా ఆ శ్లోకాలు ఉచ్చరించడం పలుకుతూ ఉండేదాన్ని. అంతలో ఒకనాడు ఒక దొంగ నన్ను అపహరించి ఈ వారవనితకు అమ్మాడు. ఆమె కూడా మాటిమాటికి నా నోట పలికే గీత ప్రథమ అధ్యాయాన్ని వింటూ ఉండేది. అందుచేతనే ఆమె పాప విముక్తురాలయ్యింది. తద్వారా సుశర్మకు సద్గతి లభించింది అని ఆ చిలుక చెప్పింది. తస్మాదధ్యాయమాద్యం యః పఠేత్ శృణుతే స్మరేత్ అభ్యస్యేత్తస్య న భవేత్ భవాంబోధిర్దురుత్తరః. గీతా ప్రథమాధ్యాయాన్ని ఎవరు చదువుతారో, వింటారో లేక సదా స్మరిస్తారో వారు సంసారమనే భవసాగరాన్ని సులభంగా తరించగలరు. అంతేకాదు, పూర్వజన్మ స్మృతి సద్గతి కూడా లభిస్తుందని తెలుపుతోంది.
ఈ కథ ద్వారా భగవద్గీత మొదటి అధ్యాయ ప్రాముఖ్యతను మనము తెలుసుకున్నాం. కాబట్టి మనం కూడా మొదటి అధ్యాయాన్ని పారాయణం చేస్తూ దాని మహిమను మనం కూడా తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణార్పణమస్తు.